ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా ప్రజలకు అసౌకర్యం కల్పించకుండా మీ మీ వ్యాపారాలు నిర్వహించుకోవాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ చిరు వ్యాపారులను కోరారు. ఫుట్పాత్లపై వ్యాపారాలను తొలగిస్తున్న నేపథ్యంలో నిరుపేదలైన ఫుట్పాత్ వ్యాపారులు 2 రోజుల క్రితం ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి తమ బాధలను విన్నవించి తమను ఆదుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ గురువారం GHMC DC Sammaiah, traffic ACP Shankar Raju ఇతర అధికారులతో కలిసి మోండా డివిజన్ పాలికా బజార్ చౌరస్తా, మోండా మార్కెట్, రాంగోపాల్పేట్ డివిజన్లోని అంజలి టాకీస్ దర్గా, పీజీ రోడ్, మినిస్టర్ రోడ్, బేగంపేట్ డివిజన్లోని జవహర్ జనతా ఓల్డ్ కస్టమ్ బస్తీ ప్రాంతాలలో పర్యటించి ఫుట్పాత్ వ్యాపారులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులు ఉద్దేశపూర్వకంగా వ్యాపారులను ఇబ్బందులకు గురి చేయరని, కొందరు రోడ్లపై ఇష్టానుసారంగా వ్యాపారాలు చేసుకుంటూ వాహనదారులను ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. ఎలాంటి ఇబ్బందులు కల్పించకుండా తమ వ్యాపారాలను చేసుకుంటే ఎవరికీ ఎలాంటి అభ్యంతరం ఉండదని అన్నారు. అధికారులకు సహకరించాలని చెప్పారు. ఫుట్పాత్ వ్యాపారుల నుండి కొందరు రోజువారీ అద్దెలు వసూలు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, ఎవరికీ అద్దెలు చెల్లించవద్దని అన్నారు. త్వరలోనే ఫుట్పాత్ వ్యాపారులకు ఫోటోతో కూడిన గుర్తింపు కార్డులను జారీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మహేశ్వరి, మాజీ corporator Attili Mallikarjun Goud, Attili Aruna Goud, town planning Susmitha, BRS party division అధ్యక్షులు ఆకుల హరికృష్ణ, అత్తిలి శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షులు గుర్రం పవన్ కుమార్ గౌడ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు తలసాని స్కైలాబ్ యాదవ్, నాగులు కిషోర్, శ్రీహరి, రాములు, ఆంజనేయులు, శేఖర్, మహేష్ యాదవ్, అలాగే చిరు వ్యాపారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్ని కిరాయిలు.
మాకన్నా మీరే ఎక్కువ అయిపోయారు.
గడిచిన 2 మాసాలుగా ఇబ్బందులు పడుతుండ్రు. పాపం వాళ్ళకి ఏంటంటే పేద వర్గాల వాళ్ళు, వాళ్ళు రోడ్డు మీద వ్యాపారం చేసుకోవడమే వాళ్ళ జీవనాధారం. సరే, ఎట్లయిపోయిందంటే కొంతమంది ఇష్టానుసారం పెట్టుకోవడము, ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీదకి ప్రజలకు కానివ్వండి రాకపోకలకు ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో ఓ 2 నెలల నుంచి వాళ్ళని తీసేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. నిన్న మరి ట్రాఫిక్ ఏసీపీ గారు, జోనల్ కమిషనర్ గారు, డీసీ గారు, టౌన్ ప్లానింగ్ ఏసీపీ గారు, మా సిఐలు అందరూ, ట్రాఫిక్ సిఐ నిన్న అక్కడ జోనల్ ఆఫీస్లో మీటింగ్ జరిగినప్పుడు వాళ్ళకున్న అభిప్రాయం వాళ్ళు చెప్పారు, మనకున్న అభిప్రాయం మనం చెప్పినాం. అల్టిమేట్గా ఏంటంటే ప్రజలకు అసౌకర్యం కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా వాళ్ళు ఆ ఫుట్పాత్ల మీద వ్యాపారం చేసుకుంటే మాకు ఇబ్బంది లేదు. అందరు పేద గరీబ్ పేద వర్గాల వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే రోజు పొద్దున 9 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఈ రోడ్ల మీద వ్యాపారం చేసుకుంటేనే వాళ్ళ కుటుంబం గడుస్తుంది. ఒక కుటుంబంలో 6 మంది 10 మంది ఉంటారు. వాళ్ళ పిల్లల ఫీజులు కట్టలేకపోతున్నారు, ఇంటి కిరాయి కట్టలేకపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. అందుకే నిన్న మాట్లాడిన తర్వాత ఇవాళ ఫీల్డ్ విజిట్ చేస్తామని ఫీల్డ్ విజిట్ చేసి నేను అధికారులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో కోఆపరేషన్ ఇస్తున్నారు. నేను వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. రిక్వెస్ట్ కాదు, వాళ్ళు సీరియస్గా తీసుకోండి. ప్రజలకు ఇన్కన్వీనియన్స్ కాకుండా, రాకపోకలకు ఇన్కన్వీనియన్స్ కాకుండా మీరు ఫుట్పాత్ల మీద పెట్టుకోండి. అనవసరంగా మీరు ఇబ్బంది పెడితే మళ్ళీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అది పరిగణలోకి తీసుకోవాలని కోరుతున్నాను.
నా పేరు, నేను బేగంపేట కార్పొరేటర్. నాకు బేగంపేటకి 2 నియోజకవర్గంలో వస్తాయి. ఒకటి సనత్ నగర్, ఒకటి కూకట్పల్లి వస్తుంది. ఒక 2 నెలల నుంచి ఈ ఫుట్పాత్ మీద ఉన్న చిరు వ్యాపారస్తులు అందరినీ కూడా తీసేయడము, వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అంతకుముందు గవర్నమెంట్లోనేమో 10 ఏళ్ళు మళ్ళీ ఎలాంటి ఇబ్బంది లేదు, పబ్లిక్ అంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోయినారు. గత ప్రభుత్వం ఏమో డెవలప్ చేసుకుంటూ పోతే ఈ ప్రభుత్వం వచ్చినాకనేమో ఆ డెవలప్మెంట్ని మొత్తం కూల్ చేసుకుంటూ పోతుంది. ఎందుకంటే ఒక గవర్నమెంట్ అంటే పబ్లిక్ పేదవాళ్ళ గురించి ఆలోచిస్తుంది ముందు, వాళ్ళు ఎట్లా ఎదగాలి, వాళ్ళకి కొంచెం సాయం చేయాలి, కొంచెం నీడ ఇవ్వాలి అని. కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక ఆ పేదవాళ్ళ మీదనే పడి వాళ్ళ మొత్తం వాళ్ళ జీవన ఉపాధి లేకుండా చేస్తున్నారు. కాబట్టి మా ఈ ప్రాబ్లం అంతా కూడా మా సనత్ నగర్ ఎమ్మెల్యే గారు, మీకు తెలుసు, ఆయన గురించి చెప్పనవసరం లేదు. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా అన్న ముందుండి అన్ని చూసుకునే అన్న. కాబట్టి ఇదంతా కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. 2 నెలల నుంచి ఫుట్పాత్ మీద ఉన్న వ్యాపారస్తులు అందరూ కూడా వాళ్ళకి వాళ్ళ బండ్లు పెట్టుకోలేక, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ నడుపుకోలేక, వాళ్ళ ఫీజులు కట్టుకోలేక, మనకు తెలుసు డబ్బు లేనిది ఏ పని కాదు. ఒక ఇల్లు నడవాలంటే ఇంపార్టెంట్, ఆ ఇంటి మనిషి పని చేయాల్సిందే. కానీ 3 నెలల ఉంది పాపం వాళ్ళు చాలా బాధలు పడుతున్నారు. ఇవన్నీ దృష్టికి అన్న ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడంతో మరి 2 డేస్ నుంచి జోనల్ ఆఫీసర్తోని, మళ్ళీ ఏసీపీ టౌన్ ప్లానింగ్ ఏసీపీతోని, ట్రాఫిక్ ఏసీపీతోని, ఇక్కడ ఇన్స్పెక్టర్తోని, చాలా మందితోని మేము 2 డేస్ నుంచి మీటింగ్ పెట్టుకున్నాము.